నమస్కారం, RK news స్వాగతం. ఈ నెల 18 నుండి లోక్సభ ఎన్నికల నామినేషన్లు స్వీకరించనున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ జి రవినాయక్ అన్నారు. మంగళవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయం కాన్ఫరెన్స్ హాల్లో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా ఎన్నికల అధికారి సమావేశం ఏర్పాటు చేసి నామినేషన్ల ప్రక్రియపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 18 నుండి 25 వరకు నామినేషన్ల స్వీకరణ ఉన్నట్లు, ఈ నెల 21న ఆదివారం మినహాయించి మిగతా 7 రోజులు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో కలెక్టర్ ఛాంబర్లో రిటర్నింగ్ అధికారి నామినేషన్లు స్వీకరించనున్నట్లు తెలిపారు. నామినేషన్ వేయడానికి వచ్చే అభ్యర్థికి సంబంధించి 3 వాహనాలు మాత్రమే అనుమతించబడునని, మిగతా వాహనాలు 100 మీటర్ల దూరంలో ఉండాలని ఆయన అన్నారు. రిటర్నింగ్ అధికారి ఛాంబర్లో ఒకేసారి 5గురికి మాత్రమే అనుమతి ఉందని ఆయన తెలిపారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల అభ్యర్థులకు ఒక ప్రపోజల్, గుర్తింపు పొందని పార్టీలు స్వతంత్ర అభ్యర్థులకు 10 మంది ప్రపోజర్లు ఉండాలన్నారు. ప్రపోజర్లు పార్లమెంటు నియోజకవర్గంలో ఓటు హక్కు కలిగి ఉండాలని ఆయన అన్నారు. బ్యాలెట్ పేపర్లో ముద్రణకు చిహ్నాలు ఎన్నికల సంఘం నుండి వస్తాయని, ఫోటోల విషయంలో అభ్యర్థులు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈ నెల 26న అదే ఛాంబర్లో స్క్రూటినీ ప్రక్రియ చేపట్టబడుతుందని ఆయన తెలిపారు. ఈ నెల 29 వరకు ఉపసంహరణ గడువు ఉన్నట్లు ఆయన అన్నారు. అభ్యర్థులకు కలెక్టర్లో సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేసి లేటెస్ట్ నామినేషన్ పత్రం, ప్రింట్, అఫిడవిట్ పత్రాలను అందుబాటులో ఉంచినట్లు, దీనిని సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. అభ్యర్థుల ఎన్నికల ఖర్చు విషయమే తాజా బ్యాంక్ ఖాతాలు తెలవాలని, ఎన్నికల సంబంధ లావాదేవీలన్నీ ఈ ఖాతా ద్వారానే జరపాలని ఆయన అన్నారు. అన్ని రకాల అనుమతుల కొరకు సువిధ సింగిల్ విండో ద్వారా దరఖాస్తు చేయాలని, దరఖాస్తు 48 గంటల ముందుగానే చేయాలని ఆయన అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఖచ్చితంగా పాటించాలన్నారు. నామినేషన్ స్వీకరణ చెక్ లిస్ట్ అందజేసి దాని ప్రకారం సిద్ధం చేసుకోవాలని తెలిపారు.